మన్మోహన్ సింగ్ జోహార్, మన్మోహన్ సింగ్, మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ జోహార్.
మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి యొక్క సంతాప దినం ఈరోజు స్థానిక ఇందిరాభవన్లో కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు, ముఖ్యమైనటువంటి నాయకులందరం కూడా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పది రోజులు సంతాప దినాల్లో రేపటికి పది రోజులు ముగుస్తుందనగా ఆయనకి జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన సంతాపం తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ఆర్థికపరమైనటువంటి ఆర్థికవేత్తగా ఎంతోమంది ప్రధానమంత్రులకి అడ్వైజర్గా, ఆర్బీఐ గవర్నర్గా, కేంద్ర కేంద్రంలో ఆర్థిక మంత్రిగా తన అనుభవాన్ని, తన ప్రత్యేకతని దేశ ప్రజలకి చాటి చెప్పినటువంటి మహనీయుడు మన్మోహన్ సింగ్ గారు. ఆయన పివి నరసింహారావు గారి క్యాబినెట్లో ఆర్థిక మంత్రిగా ఎన్నో సంస్కరణలకి ప్రధానమంత్రిగా పివి నరసింహారావు గారు, అలాగే ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్ గారు ఒక ఇద్దరు కలిసి ఎన్నో సంస్కరణలు తెచ్చినటువంటి విషయాన్ని ఈ భారతదేశ ప్రజలందరికీ కూడా తెలుసు. ఈనాడు భారతదేశంలో తదుపరి కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా అధికారంలో ఉండగా శ్రీమతి సోనియా గాంధీ ప్రధానమంత్రి పదవి ఆమెకు అవకాశం వచ్చినా ఆర్థికవేత్త అయినా సౌమ్యుడు, పరిపాలన దక్షుడు, పార్టీ అధ్యక్షురాలుగా నేనుండి మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి చేయాలని నిర్ణయం తీసుకున్నప్పుడు యూపీఏ యూపీఏ చైర్పర్సన్గా శ్రీమతి సోనియా గాంధీ గారు ఆనాడు దేశ ప్రజలందరూ కూడా విస్తుపోయారు. కాంగ్రెస్ వాదులే కాదు, దేశ ప్రజలు కూడా ఈ భారతదేశంలో ఇన్ ఇంతటి త్యాగధనులు ఉంటారా, ప్రధానమంత్రి పదవిని తన ముంగిటికి వచ్చినటువంటి పదవిని తృణప్రాయంగా మంచి పరిపాలన దక్షుడు, ఆర్థికవేత్త, ఈ దేశానికి మంచి జరగాలంటే ఈ యొక్క మన్మోహన్ సింగే సరైనటువంటి వాడని చెప్పి నిర్ణయం తీసుకొని ప్రధానమంత్రి చేసినటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. చాలా సింపుల్గా ఆయన మన్మోహన్ సింగ్ గారిని చూసి నేర్చుకోవాల్సినటువంటి అనేకమైనటువంటి, ఆయన ఏనాడు కూడా ఒక ప్రధానమంత్రిగా, ఈ భారతదేశానికి ప్రధానమంత్రిగాను కూడా ఏనాడు కూడా ఆయన అనుకోలేదు. ఒక సేవకుడిగా పనిచేసినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు.